సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేను వినిపించబోతున్న కథ జీవనలిపి, రచన అలపర్తి రామకృష్ణ. కథ వినే ముందు రచయిత గురించి చిరు పరిచయం. అలపర్తి రామకృష్ణ గుంటూరు జిల్లా పొన్నూరులో జన్మించారు. ఎంఏ బిఈడి చదివారు. సచివాలయంలో విజిలెన్స్ కమిషన్లో అసిస్టెంట్ సెక్రటరీగా పనిచేశారు. ప్రముఖ పత్రికల్లో నూట యాభై కథల వరకు ప్రచురింపబడ్డాయి. స్వాతి, ఆంధ్రభూమి మాసపత్రికల్లో పది అనుబంధ నవలలు ప్రచురింపబడ్డాయి. స్వాతిలో ప్రచురింపబడిన యాత్రా నవల కన్నడంలోకి అనువదింపబడింది. అయిన వాళ్ళు, సంచారి రెండు నవలలకు స్వాతి అనిల్ అవార్డులు లభించాయి. వీరు వ్యాసకర్త కూడా. అనేక దినపత్రికల్లోనూ కొన్ని రచనలు రేడియోలోనూ ప్రసారమయ్యాయి. ఇప్పుడు కథలోకి వెళ్ళిపోదాము. జీవనలిపి. రైలు కదిలింది. అయిన వాళ్ళనంతా కనుమరుగయ్యారు. ప్లాట్ఫారం మీది విజయవాడ జంక్షన్ బోర్డు కూడా వీడ్కోలు చెప్పింది. ఏదో గుబులు మనసును మెలిపెడుతోంది. ఒంటరిగా కాశీ ప్రయాణం ఎందుకు పెట్టుకున్నాడు తను? రెండు నెలలు ఆగితే మనమడి ఇంజనీరింగ్ పరీక్షలు పూర్తయ్యేవి. వాడు కూడా తోడు వచ్చేవాడు. తనతో పాటు రావటానికి కొడుక్కు సెలవు దొరకలేదు. చివరి మజిలీ మలుపులో ఉన్నాడు. ఎందుకు గుబులు? అందరినీ వదిలిపెట్టి వెళ్ళిపోయే వయసు వచ్చినా ఏ రోజునైనా ఒంటరి ప్రయాణం తప్పదు కదా. జీవితం ఉలిపిరి కాగితం లాంటిది. ఈ కాలం కుర్రాళ్ళకి ఉలిపిరి కాగితం అనే పదం ఉందని తెలుసా? ఎదురు బెర్త్ మీద కూర్చున్న కుర్రాడి మీద దృష్టి మళ్ళింది. అతని వైపు చూస్తుంటే ఆ కుర్రాడే పలకరించాడు. ఎక్కడ దాకా ప్రయాణం తాతగారు? వారణాసి. తోడు ఎవరన్నా ఉన్నారా? నాకు నేనే తోడు. ఎనభై ఏళ్ల వయసులో ఒంటరిగా బయలుదేరారే, మీ ధైర్యానికి మెచ్చుకోవాలి. నిండా పాతికేళ్లు లేని నాకు వారణాసి దాకా అంటే బెరుగ్గా ఉంది. ఆ కుర్రాడు కాశీ వస్తున్నాడు. కాలక్షేపం అవుతుంది. ఆ అబ్బాయి పేరు కార్తీక్. తండ్రి అస్థికలు గంగలో కలపటానికి వెళుతున్నాడు. తన గురించి వివరాలు చెప్పాక, మీరు అస్థికలు గంగలో కలపటానికేనా? ఎవరివి? మీ భార్య గారివా అని అడిగాడు. మా ఆవిడ బ్రతికే ఉందయ్యా, బాగా దగ్గర చుట్టానివి. వివరాలు అతనికి చెప్పదలుచుకోలేదు. వసుమతి ఎవరో, తనకు ఆమె ఏ విధంగా ఆత్మబంధువు అవుతుందో ఈ కుర్రాడికి ఎందుకు చెప్పాలి?
శరీరం ఎడారిగా మారిన గుండెను వయాసిస్గా మార్చింది వసుమతే. మెదడు పొరల టేప్ రికార్డర్లో జ్ఞాపకాల క్యాసెట్ ప్లే బటన్ నొక్కినట్లు పాత జ్ఞాపకాలు కళ్ల ముందు కదలాడాయి. వసుమతి తనకంటే నాలుగేళ్లు చిన్నది. పాత పొన్నూరులో ఉండేవాళ్ళం. పక్కపక్కనే ఇళ్ళు. మగపిల్లలతో తిరిగేవాడిని కాదు. బలహీనంగా పుల్లలా కనిపిస్తూ ఉండటంతో ఏడిపిస్తూ ఉండేవాళ్ళు. ఆటలలో ఓడిపోయేవాడిని. ఎప్పుడూ నన్ను నడుం వంచి వంగమని చెప్పి మీద ఎక్కి దూకేవాళ్ళు. పర్లాంగు దూరం ఆగకుండా కుంటమనేవారు. ఏడ్చేసేవాడిని. అందుకనే మగపిల్లల జోలికి వెళ్లకుండా వసుమతి దగ్గర చేరేవాడిని. సాయంత్రం పూట భావనారాయణ స్వామి ఆలయం దగ్గర చేరేవాడిని. గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉండేవాడిని. గుడి దగ్గర తిరుగుతున్నావు, ప్రసాదం కోసమా? నవ్వుతూ అనేది వసుమతి. ఆ అమ్మాయి మాటలకు రోషం వచ్చేది కాదు. దేవుడిని ఏం కోరుకుంటున్నావు? మంచి పెళ్ళాన్ని ఇవ్వమనా? వసుమతి ఏం మాట్లాడినా తనకు ముచ్చటగానే ఉండేది. ముసిముసి నవ్వులు నవ్వుకునేవాడిని. పద్దెనిమిదేళ్లు వచ్చేసరికి బంగినపల్లి మామిడికాయలా పచ్చిగా మిసమిసలాడుతూ ఉండేది. చిత్రకారుడికే అంబరాన్ని తాకే ఆనందాన్ని ఇచ్చే ఆకృతి ఆమెది. కోలమొహం, చిన్ని ముక్కు, గడ్డ మీద చిన్న నొక్కు, కమలంలా ఉండే కళ్ళు. ఎంతసేపు చూసినా మళ్ళీ మళ్ళీ చూడాలనిపించేది. గలగలలాడే గాజుల మోత వినాలని, కలకల నవ్వుల జల్లులలో తడిసి ముద్దవ్వాలని, ఆ అమ్మాయి పమిట ఎప్పుడు జారిపోతుందా, పొంగులు వారే వక్షోజాలను ఎప్పుడు చూస్తానా అని తహతహలాడుతూ ఉండేవాడిని. నా ఉనికి అంతా ఆమె నవ్వుల్లో, చూపుల్లో, మాటల్లో, ఆమె మనసులో మమేకమైపోతూ ఉండేది. ప్రేమ సామ్రాజ్యానికి నన్ను రారాజును చేసి తను యువరాణిలా కులికేది. ఆ ప్రేమ దేవత జీవితమంతా తోడు ఉంటుందని ఎన్నో కలలు కన్నాను. అనుకున్నవన్నీ జరగవు. అలా జరిగితే బ్రతుకులో రుచి ఏముంటుంది? మరొకరితో వసుమతి పెళ్ళయింది. రోదిస్తున్న మనసును ఆమె ఓదార్చింది. ప్రేమ కంటే బ్రతుకు విలువైనదని నచ్చ చెప్పింది. ఆడుకున్న బొమ్మ విరక్కొట్టుకుని ఏడుస్తున్న బాలుడిని సముదాయించినట్లు లాలించింది. తన చల్లని మాటలతో చందనపు జల్లు కురిపించి స్నేహితురాలుగా జీవితమంతా తోడు ఉంటానని నాలో నమ్మకం కలిగించింది. బ్రతుకులోని వైవిధ్యాన్ని వివరించింది. She is guide, philosopher and friend to me. నన్ను కూడా పెళ్లి చేసుకోమని ప్రోత్సహించింది. సుశీలతో పెళ్ళయింది. పెళ్ళయ్యాక మా ఇంటి గుమ్మం దగ్గర కొత్త దంపతులిద్దరినీ లోపలికి రానివ్వకుండా నిలబెట్టారు. ఒకరి పేరు మరొకరు చెప్పాలని పట్టుబడుతూ పేర్లు చెప్పాకనే హారతి ఇచ్చి లోపలికి రానిస్తామని ఆడపడుచులు గొడవ చేశారు. ఓ పావుగంట గడిచాక సుశీల నా పేరు చెప్పాలని అనుకున్నా నువ్వు చెప్పకు చెల్లి అంటూ సన్నాయి నొక్కు నొక్కింది వసుమతి సుశీల పక్కన చేరి. ఎంతసేపు నిలబడతారే, ఆ పిల్లకు కాళ్ళు నొప్పులు పుడతాయి. తెల్లవారుజామున లగ్నం, రాత్రంతా నిద్రలేదు వాళ్లకు, పెళ్లి హడావిడి అది, లోపలికి రానివ్వవే అందో పెద్ద ముత్తైదువ. పేర్లు చెప్పాల్సిందే అందో అమ్మాయి. రాధాకృష్ణ తన పేరు మధురంగా ఉచ్చరించడంతో మురిసిపోయాడతను. సుశీల నవ్వుతూ అన్నాడు తను. హారతి ఇచ్చి లోపలకు తీసుకువెళ్లారు. లోపలికి వెళ్ళేటప్పుడు వసుమతి పెద్దగా నవ్వటం, సుశీల కూడా వస్తున్న నవ్వును ఆపుకోనంతగా పెద్దగా నవ్వటంతో అసలు విషయం అర్థమైంది. తన పేరు చెప్పింది సుశీల కాదు, పక్కనే ఉన్న వసుమతి. సుశీలకు తనంటే పంచ ప్రాణాలు. వసుమతితో తనకు ఉన్న అమలిన బంధాన్ని అర్థం చేసుకుంది. ఇంటికి సంబంధించిన ప్రతి విషయంలో వసుమతి సలహా తీసుకోవలసిందే. కార్తీక్ పలకరించడంతో ఆలోచన స్రవంతికి అడ్డుకట్టపడింది కొంతసేపు. కాశీయాత్ర ఇంతకుముందు ఎప్పుడైనా చేశారా తాతగారు? అడిగాడు కార్తీక్. ఎనభైలో పడ్డ మనసు యువకుడివే అంటుంది. మనసుకు సీతాకోక రెక్కలు ఉన్నాయేమో. తనను తాతగారిని సంబోధించాడు కాబట్టి ఆ కుర్రాడికి కాశీక్షేత్రం గురించి చెప్పాలి. గతంలో రెండుసార్లు వెళ్ళాను బాబు. కాశీయాత్ర చేయకపోతే జీవితం వ్యర్థమే. రాజ్యాలు అంతరించినా, చక్రవర్తులు కాలగర్భంలో కలిసిపోయినా కాశీ ప్రఖ్యాతి తగ్గలేదు. గౌతమ బుద్ధుడు, ఆదిశంకరుడు, తులసీదాసు, హిందూ విశ్వవిద్యాలయాన్ని నెలకొల్పిన మదన్ మోహన మాలవ్య, విదేశీ యాత్రికుడు హుయాన్ సాంగ్, ఎందరో మహానుభావులు కాశీని దర్శించారు. కాశీలో మరణిస్తే జన్మరాహిత్యం సిద్ధిస్తుంది. ఒకవేళ కాశీలో నేను చనిపోయే పరిస్థితి ఏర్పడితే బ్రతికించే ప్రయత్నం మాత్రం చేయకు బాబు అన్నాను నవ్వుతూ. నిండు నూరేళ్లు బ్రతకాలి తాతగారు. మనం యాత్రలు చేస్తున్నామన్న మాటే కానీ నిజంగా ఎంజాయ్ చేయటం లేదండి. తాజ్మహల్, ఢిల్లీ, కన్యాకుమారి చూడాలని బయలుదేరుతాం. అక్కడికి చేరుకోగానే అక్కడ వసతి గురించి, తిరుగు ప్రయాణం గురించి ఆలోచిస్తూ ఉంటాం. హడావుడిగా నాలుగు ఫోటోలు తీసుకుని ఇంటి దారి పడతాం. ఆల్బంలో ఫోటో చూసి తృప్తి పడటం తప్పితే ఆయా ప్రాంతాల్లో ఉన్నంతసేపు మనసు పెట్టి ఆ ప్రాంతాలను చూడం. ఫ్రెండ్స్కు మాత్రం గొప్పగా తాజ్మహల్ చూశాను అని చెప్తాం. ఈ రైలు ప్రయాణాన్ని ఎంతమంది ఎంజాయ్ చేస్తున్నారు? పేపర్ చదువుతూనో, పనికిరాని రాజకీయాలు మాట్లాడుతూనో, జోగుతూనో ఉన్నారు. పేపరు, రాజకీయాలు, నిద్ర ఎప్పుడూ ఉండేవే కదా.
నా మనసులోని భావనలకు అతని భావన దగ్గరగా ఉంది. అతనితో కలివిడిగా మాట్లాడటం మొదలుపెట్టా. కాశీయాత్ర పూర్తయ్యేంత వరకు అతని తోడు సరదాగానే ఉంటుంది. మరుసటి రోజు కూడా రైల్లోనే. రైలు కదలికతో పాటే ఆలోచనలు కదలాడుతున్నాయి. వసుమతికి ఇద్దరు కొడుకులు. వాళ్ళిద్దరూ అమెరికాలో ఉంటున్నారు. అప్పుడప్పుడు అక్కడికి వెళ్ళి రావటం తప్పితే శాశ్వతంగా అక్కడ ఉండలేకపోయింది. పదేళ్ల క్రితం భర్త చనిపోయాడు. తరచుగా వాళ్ళింటికి వెళుతుండేవాడిని. ఆమె శరీరాన్ని ఎప్పుడూ తాకలేదు. ఆమెను దగ్గరకు తీసుకోవాలనే భావన కూడా వచ్చేది కాదు. శారీరక సంబంధం లేని ప్రేమ గొప్పది. గంటల కొద్దీ ఒకే గదిలో కూర్చుని మాట్లాడుకునేవాళ్ళం. రాత్రి తొమ్మిది దాటినా వసుమతి ఇంట్లోనే కాలక్షేపం చేసి ఇంటికి తిరిగి వచ్చేవాడిని. నేను నీ భార్యను అయినట్లయితే మొహం మొత్తిపోయేదేమో. ఇలా గంటల కొద్దీ ఎదురుగా కూర్చునేవాడివేనా? నవ్వుతూ అడిగేది. నిన్ను పెళ్లి చేసుకోలేకపోయాననే విచారం నాకేమీ లేదు. Life is too short for regrets అనేవాడిని. మాటలు దొర్లనప్పుడు ఒకరినొకరు మౌనంగా చూస్తూ కాలం గడిపేవాళ్ళు. మేమిద్దరం గదిలో కూర్చుని మాట్లాడుకుంటుంటే కరెంటు పోయింది. కొవ్వొత్తి లేదా? నేను వెతికి కొవ్వొత్తి వెలిగిస్తా కానీ నువ్వు కదలకుండా కూర్చో. నీ కాలో చేతిలో తగిలి తూలి నీ మీద పడతాను అందామె. మీద పడితే ఏమవుతుంది? వాకిలి తెరిచి ఉంటే ఎవరూ కనిపించకపోతే సన్యాసికైనా ఇంట్లో దూరబుద్ధి అవుతుందట. నీ మీద పడితే నీకేం కాదు, కానీ నాకు మాత్రం మళ్ళీ నీతో స్వేచ్ఛగా హాయిగా మాట్లాడాలనిపించదు. తెల్లటి బట్టపై మురికి నీళ్లు చల్లినట్లుంటుంది. ఆమె చెప్పింది నిజమే. ఒకే ఒకసారి వసుమతి తన ఒడిలో వాలిపోయింది. అదే చివరిసారి. కరెంటు, టెలిఫోన్ బిల్సు, ఈసేవా సెంటర్లు కట్టి రసీదు ఇవ్వటానికి వసుమతి ఇంటికి వెళ్ళాడు తను. స్నానం చేసి హాల్లోకి వచ్చింది. కళ్ళు తిరిగి తూలి పడిపోయింది. పరుగున దగ్గరకు వెళ్ళి ఆమెను పొదివి పట్టుకున్నాను. ఏమైంది? ఛాతీలో నొప్పి మెల్లగా అనగలిగింది. నిమిషాల్లో ఆమె ఒళ్ళంతా చల్లబడిపోయింది. తుది శ్వాస తన ఒడిలోనే వదిలింది. అమెరికాలో ఉన్న ఆమె కొడుకులకు ఫోన్ చేశాడు తను. ఆమె చనిపోయాక నాలుగో రోజు దహనకాండ జరిగింది. మీ అమ్మగారి అస్థికలు గంగానదిలో కలపాలి బాబు, కాశీ వెళ్ళిరండి. వసుమతి పెద్ద కొడుకు తల అడ్డంగా ఊపాడు. నాకు టైం లేదు అంకుల్, వెంటనే అమెరికా తిరిగి వెళ్ళాలి అన్నాడు అతను. రెండోవాడు అదే మాట. మా అమ్మగారికి ఆత్మబంధువు మీరే, మాకెటూ తిరిగిలేదు, మీరే ఆ కార్యక్రమం పూర్తి చేయండి దయచేసి అన్నాడు రెండోవాడు. వాళ్ళ పరిస్థితి అర్థం చేసుకున్నాడు. తన మీద గౌరవం ఉంచటం తనకే ఆ పని అప్పగించడంతో కాశీ ప్రయాణం తప్పలేదు.
కార్తీక్ తండ్రి అస్థికులు, తను వసుమతి అస్థికులు గంగా ప్రవాహంలో కలిపారు. కాశీ విశ్వనాథుని దర్శనం అయ్యింది. సాయంత్రం పూట గంగానది తీరంలో కూర్చున్నారు కేదార్ ఘాట్ దగ్గర. స్నానం చేయాలని ఉందయ్యా కార్తీక్తో అన్నాను. ఉదయం నదీ స్నానం చేశారుగా, మళ్ళీ చేయాలని ఉంది. నదీ ప్రవాహం బురకలు వేస్తుంది, జాగ్రత్తగా మెట్లు దిగండి, నేను పక్కనే నిలబడతాను అన్నాడు కార్తీక్. మరో మెట్టు కిందకు దిగాను. నీటి ప్రవాహం నడుం దాకా వచ్చింది. ముందుకు వెళ్ళకండి, ప్రమాదం. ఇక్కడే మూడు మునకలు వేసి గట్టు మీదకు వచ్చేయండి. కార్తీక్ మాటలు వినిపిస్తున్నాయి. ఎనభై ఏళ్ల వయసులో ప్రమాదమేమిటి? గంగా ప్రవాహంలో కొట్టుకుపోవటం కంటే అదృష్టం ఏముంది? అతని చేయి విదిలించుకుని నీళ్లల్లో మునిగాను. తల్లి గర్భంలో మొదలైన జీవన ప్రయాణం ముగియబోతున్నది. వసుమతి వెంటే నడిచాను. ఇప్పుడు వసుమతి నీడ తనతో పాటే వస్తుంది. తనకు కూడా ముక్తి లభించబోతున్నది. మరో జన్మంటూ ఉండదు. అందమైన బాల్యం, మనోహరంగా కనిపించే ప్రకృతి, సూర్యోదయాలు, సూర్యాస్తమయాలు, పిట్టల అరుపులు వినిపించవా? లేగదూడ గంతులు, పసిపిల్లల నవ్వులు ఇవేమీ ఉండవా? వసుమతి లాంటి అందమైన అమ్మాయితో పరిచయం ఉండదా? జన్మరాహిత్యం వద్దు. మరో జన్మలో కూడా వసుమతి సాన్నిహిత్యం ఉండాలి. నీళ్లల్లో కొట్టుకుపోతున్న తనను ఎవరో ఈదుకుంటూ వచ్చి భుజం పట్టుకుని ఒడ్డుకు చేర్చారు. కొంచెం కుదుట పడ్డాక కళ్ళు తెరిచి చూస్తే ఎదురుగా కార్తీక్ కనపడ్డాడు. జీవితం ఉలిపిరి కాగితంలా పలుచటిది, ఎప్పుడో ఒకప్పుడు చిరిగిపోతుంది. మనమే గట్టిగా పట్టుకుని లాగి చింపివేయటం ఎందుకు? మనం కోరుకున్న కాశీలో చనిపోలేం. ఎక్కడ రాసిపెట్టి ఉంటే అక్కడ. కార్తీక్ చెప్పుకుపోతున్నాడు. చుట్టూ మూగిన అక్కడి హిందీ మాట్లాడే వాళ్లకు అతని మాటలు అర్థం కాలేదు. జీవనలిపి అలపర్తి రామకృష్ణ రచన విన్నారు కదా మిత్రులారా. మీకు ఈ కథ నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. ఇంకా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి విభిన్నమైన కథలెన్నో ఈ ఛానల్లో పొందుపరిచి ఉంచాను. మరొక రెండు మూడు కథలు కూడా విని మీ స్పందనను కామెంట్ బాక్స్లో తెలియజేస్తారు కదూ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ మరొక కథతో రేపే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. మరి విభిన్న కథల సమాహారం వనజ తాతినేని వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.